ముఖ్యమంత్రి అయినటువంటి ఒక సందర్భంలో రాహుల్ గాంధీ గారు అనేక సందర్భాలలో భారత్ భారత్ జోడో యాత్ర సందర్భంగా కానీ లేకపోతే మిగతా సందర్భాలలో మై నఫరత్ కే బాజార్ మే మొహబ్బత్ కా దుకాన్ కోలుంగా అని చెప్పని అనేక మార్లు చెప్పినారు. ఈర్ష్య, ద్వేషాలు, కుట్రలు, కుతంత్రాల బజార్లలో ప్రేమ దుకాణాలు నేను తెరుస్తా అని చెప్పని ప్రజలను నమ్మించి వంచించి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఒక విద్వేషభరితమైనటువంటి, కుట్రభరితమైనటువంటి, కుతంత్రభరితమైనటువంటి పోలీసులను పాలగాళ్లుగా మార్చుకొని ఒక ప్రైవేట్ ఆర్మీగా Revanth Reddy పోలీసులను మార్చుకొని ఇవాళ ఒక పోలీసు రాజ్యాన్ని ప్రజాపాలన పేరు మీద ఇవాళ కొనసాగిస్తున్నటువంటి ఒక విషయాన్ని లోతుగా తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలా, పోలీసు మిత్రులు కూడా ఆలోచించాలని చెప్పని కోరుతా ఉన్నాను. We have great respect to Indian police service. You are the custodians of the constitution. మీరే లేకపోయినట్టయితే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటువంటి ఉండవు. రాజకీయాలకు అతీతంగా, అధికారంలో ఉన్న పార్టీలకు అతీతంగా రాజ్యాంగానికి లోబడి పనిచేయాల్సిన ఒక పోలీసు ఇవాళ దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో ఇవాళ Revanth Reddy యొక్క ఫత్వాలకు లోబడి వాళ్ళ పనిచేస్తూ ఒక పాశవికమైనటువంటి ఒక పోలీసు అణచివేతకు ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని నిలువెత్తు దర్పణంగా మార్చినట్టు ఒక వైనాన్ని బీఆర్ఎస్ పార్టీ నుండి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక ఆయన ఎవరో పెద్ద మనిషి అన్నారు, when peaceful revolutions are made impossible, violent revolutions will become inevitable అని చెప్పని. నిరసన, ప్రశ్న అనేటువంటిది ప్రజాస్వామ్యానికి పునాది. This is how the fundamentals of democracy works. అది తెలంగాణలో కానీ కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అంబేద్కర్ రాసినటువంటి ఒక రాజ్యాంగం అమల్లో ఉండాలంటే ప్రశ్న ఉండాలా, నిరసన ఉండాలా. అవి రెండు లేకపోతే హిట్లర్ రాజ్యం అన్నట్టే. ఇవాళ తెలంగాణలో ప్రశ్నించడానికి హక్కు లేదు, నిరసన తెలపడానికి హక్కు లేదు. ప్రశ్నించే గొంతుకలను పాశవికంగా ఇవాళ అడ్డదిడ్డమైనటువంటి ఒక కేసులు పెట్టి ఇవాళ పోలీసులు Revanth Reddy గారికి ప్రైవేట్ ఆర్మీగా మారి దాదాపు ఐదు వేల పైచిలుకు కేసులు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన ఎక్కడ పడితే అక్కడ పెట్టినారు. ఇది ప్రజాపాలన అంటారా, ప్రజాస్వామిక పాలన అంటారా? దీన్నే నఫరత్ కే బాజార్ మే మొహబ్బత్ కా దుకాన్ కోలుంగా అంటారా? ఒక్కసారి తెలంగాణ సమాజం దయచేసి లోతుగా ఆలోచించాలా, విశ్లేషించాలా. Revanth Reddy వాళ్ళ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయట్లేడు, అనుముల రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు అనే ఒక విషయాన్ని దయచేసి తెలంగాణ సమాజం గుర్తెరగాల అని చెప్పని నేను చేతులెత్తి నమస్కారం చేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిన్నటికి నిన్న మల్కాజ్గిరిలో చూడటానికే జుగుప్స కలిగించింది నాకు. చిన్న అబ్బాయి ఆయన, ఇది డాక్టర్, యంగ్ డాక్టర్. ఆ చిన్న యంగ్స్టర్ ఎమ్మెల్యే అయితే మేమంతా, నేను వ్యక్తిగతంగా యంగ్స్టర్స్ పాలిటిక్స్లోకి రావాలా, చిన్నవాళ్ళు కనుక రాజకీయాల్లోకి వచ్చినట్టయితే కొంత నీతి నిజాయితీ ఉంటుంది, నిబద్ధత ఉంటుంది అని చెప్పని నేను భావించినాను. ఆయన ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్ బయటనో ఎక్కడనో రోడ్డు మీద తన రౌడీ సైన్యంతో పోతాడు, బ్యానెట్ మీద కూర్చుంటాడు. Revanth Reddy అనుచరుడైనటువంటి ఒక శాసనసభ్యుడు మల్కాజ్గిరిలో బ్యానెట్ పైన కూర్చొని సిఐ ఏ సిఐ ట్రాన్ పిలుస్తున్నాడు. నాకు తెలిసి ఒకానొక సందర్భంలో తెలంగాణ పోలీసులు మంచి మంచి పటేల్ పట్వారీలైనటువంటి ఒక శాసనసభ్యులు కూడా, పార్లమెంటు సభ్యులు కూడా ఒక శాస ఒక సబ్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేయాలంటే వెనక ముందు ఆలోచించేటువంటి వాళ్ళు. ఫోన్ చేసి ఎవడన్నా లోపలుంటే విడిపి అని చెప్పడానికో, లేకపోతే లోపలున్న వాళ్ళని కొంచెం మంచిగా చూసుకోరా కొట్టకురి అని చెప్పడానికి కూడా హెజిటేట్ చేసినటువంటి ఒక నికార్సైన పోలీస్ ఆఫీసర్ను, ఆ వ్యవస్థకు చెందిన ఒక ఆఫీసర్ను ఏ ట్రాన్ పిలిచిండు. బ్యానెట్ దిగుతలేడు, బ్యానెట్ దిగుతలేడు, సిఐ అక్కడే ఉన్నాడు. నువ్వు పీడీ యాక్ట్ పెట్టు, నువ్వు టాడా పెట్టు, పీడీ యాక్ట్ పెట్టు, అరెస్ట్ చేయి, ప్రివెంటివ్ డిటెన్షన్ చేయని చెప్పని ఫత్వా జారీ చేస్తాడు. జీ హుజూర్ అని చెప్పని సర్కిల్ ఇన్స్పెక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. ఏం పాలన Revanth Reddy ఇది? ఏం పాలన ఇది? ఎక్కడికి దిగజార్చినావు పోలీస్ వ్యవస్థ అని చెప్పొకసారి. ఎక్కడికి దిగజార్చినావు? తెలంగాణ పోలీస్ అంటే దేశమంతా సెల్యూట్ కొట్టేటువంటి ఒక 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 నిఖార్సైనటువంటి ఒక సంస్థను ఎంతగా దిగజార్చినావు Revanth Reddy చెప్పు నువ్వు హోంమంత్రిగా ఉండి. నేను ఇవాళ పోలీస్ ఆఫీసర్స్ని కూడా అడుగుతా ఉన్నాను, ఇంక్లూడింగ్ హైదరాబాద్ సిపి ఆనంద్ గారు కావచ్చు, లేకపోతే డీజీపీ జితేందర్ గారు కావచ్చు, ఒక్కసారి మీరు ఆలోచించండి. What is he doing Revanth Reddy, you tell me. మనస్ఫూర్తిగా ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. కేసీఆర్ గారు కమాండ్ కంట్రోల్ సెంటర్ అంత ప్రతిష్టాత్మక, అంత అంత అద్భుతమైనటువంటి ఒక దేశంలో ఎక్కడా లేనటువంటి ఒక అత్యాధునికమైనటువంటి ఒక టెక్నాలజీతో, సాంకేతిక పరిజ్ఞానంతో అద్భుతమైనటువంటి ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ను నిర్మించడానికి కారణం ఏంటి అంటే, అక్కడ సాంకేతిక పరిజ్ఞానంతో, టెక్నాలజికల్ విజిలెన్స్తో మంచిగా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేస్తారు అని చెప్పని ఒక పోలీసులకు ఒక మంచి సదుపాయాన్ని అక్కడ నిర్మిస్తే దాంట్లో ఉండేది సిపి ఆనంద్ గారు ఉండాలా, ఇంకా పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు ఉండాలా. మీరు చెప్పండి మీడియా మిత్రులారా, మీరు కూడా దయచేసి ఆలోచించండి. I want you to highlight this. ఏం పని అండి Revanth Reddy గారికి పొద్దున్న లేస్తే కమాండ్ కంట్రోల్ సెంటర్లో? పబ్లిక్ పాలసీ రివ్యూ మీటింగ్ల పేరు మీద కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని పోలీసులు అజమాయిష్ చేస్తూ ఉన్నాడు. ఆయన ఒక్కడే పోట్లే ముఖ్యమంత్రిగా, చెంచగాళ్ళంతా ఎంబడిపోతారు. ఆ చెం ముఖ్యమంత్రికి సెల్యూట్ కొట్టాలా, చెంచగాళ్ళకి సెల్యూట్ కొట్టాలా? What a you know pathetic situation is this, what a fall of police. ఒక ఐపీఎస్ ఆఫీసర్లు పెద్ద పెద్ద పరీక్షలు రాసి పెద్ద పెద్ద హోదాలో కూర్చున్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రికి సెల్యూట్ కొట్టి ముఖ్యమంత్రి ఎంబడొచ్చే చెంచగాళ్ళకి సెల్యూట్లు కొట్టుకుంటా ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్ని వాళ్ళ అది క్రిమినల్స్ కంట్రోల్ సెంటర్ అది. బట్ క్రిమినల్స్ అంతా అందులో ఇవాళ Revanth Reddy ఎంబడి పోయి అడ్డాగా మారుస్తున్నట్టుగా పరిస్థితి చూస్తూ ఉన్నాం. పోలీస్ వ్యవస్థ దిగజారిపోయింది. నేను ఒట్టి ఆరోపణలు చేయట్లేను. I'm going to get into certain data. ఈ మాట చెప్పడానికి నేను సర్టన్ డేటా చెప్తా ఉన్నాను. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో cyber crimes exploded by forty three point three three percentage. ఇరవై ఐదు వేల నూట యాభై నూట ఎనభై నాలుగు కేసులు కేవలం పదకొండు నెలల కాలంలో, అంటే జనవరి నైన్టీన్ ట్వంటీ ఫోర్ నుండి నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు there is an increase compare to the last year, previous year నలభై మూడు శాతం పెరిగిపోయింది. సిగ్గుండాలా ముఖ్యమంత్రి గారికి? ఆ హోంశాఖను రివ్యూ చేయకుండా కేవలం సోకులకు సెల్యూట్లు కొట్టించుకోవడం కోసం, కాన్వాయిలు నడిపించుకోవడం కోసం, పోతుంటే రోడ్ల మీద ట్రాఫిక్లను ఆపిచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా బారాతులు తిరిగినట్టుగా రోడ్ల మీద తిరగడం కోసం పోలీసును వాడుకుంటున్న ముఖ్యమంత్రి గారు, can you answer why there is an upsurge in cyber crimes that too forty three percent only in one eleven months in twenty twenty four? ఇప్పటిదాకా తీస్తే ఇంకెంత పెరిగిందో లెక్కలేదు. ఈ సైబర్ క్రైమ్స్ పేరు మీద రిపోర్టెడ్ లాస్ వెయ్యి కోట్ల, దగ్గర దగ్గర తొమ్మిది వందల నుండి వెయ్యి కోట్ల రూపాయలు అని చెప్పని అంటున్నారు. ఇది Revanth Reddy గారి యొక్క ఘనాపాటి హోంమంత్రిత్వ శాఖను చేసిన ఒక పని. ఇకపోతే దొంగతనాలు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొమ్మిది దొంగతనాలు పదకొండు నెలల్లో. బిజినెస్ ఫ్రాడ్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు. దీనికి పోగా దీనికి పోగా సోనియా గాంధీ గారు దేశ ఆ పార్టీకి జాతీయ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఒక పార్టీలో ఉన్నటువంటి ఒక Revanth Reddy అధికారం చెలాయిస్తూ మహిళల పట్ల ఆయన ప్రభుత్వం ఎంత హేయభావంతో ఉంది అనటానికి నిదర్శనం ఏంటి అంటే, crimes against women rose by four point eight percent, nineteen thousand nine hundred and twenty two in eleven months of time in two thousand twenty four. Shame on you Mister Revanth Reddy. Unfortunately I had to also say shame on police Telangana. దానితో పాటుగా రేప్స్ ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ రేపులు పెరిగినాయి. అంటే దాదాపు పదకొండు నెలల కాలంలో ప్రతిరోజు ఎనిమిది రేపులు, ప్రతిరోజు ఎనిమిది రేపులు. ఇది Revanth Reddy గారి యొక్క హోంమంత్రిగా కొనసాగుతూ Revanth Reddy గారు సాధించిన ఘనాపాటి విజయం. ఒక పక్కన కేసీఆర్ గారేమో ఆడవాళ్లపై కన్నెత్తి చూస్తే గుడ్లు బీకేస్తా అన్న ముఖ్యమంత్రి నుండి అధికారం చేజిచ్చుకున్న Revanth Reddy వాళ్ళ పదకొండు నెలల కాలంలో ఇరవై నాలుగులో ప్రతిరోజు ఎనిమిది రేపులు సాధించినాడు. Kidnapping of women rose by twenty six point nine two percent. Murders of women increased by thirteen point three percent. ఇది Revanth Reddy గారు సాధించినటువంటిది. హైదరాబాద్లో crime rate forty one percent increase అయింది. సైబరాబాద్లో క్రిమినల్ కేసెస్ అరవై ఐదు శాతం ఇంక్రీజ్ అయినాయి. ఇది చెంపపెట్టు లాంటి డేటా ఇది Revanth Reddy గారికి.
అసమర్థత, చేతగానితనం, నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం, అహంకారం అన్నీ కలగలిపి ఒక కిరీటం పెట్టుకుంటే Revanth Reddy లెక్క ఇవాళ హోంమంత్రిత్వ శాఖను నెరపుతూ ఇవాళ సాధించిన విజయం ఏంటి అంటే decline in the law and order and misuse of the police authority. And unfortunately I P S officers మీరు బానిస లెక్క మీరు ఉంటున్నట్టు ఒక పరిస్థితి చూస్తా ఉన్నాం. You're not questioning Revanth Reddy, how can he enter into command control center and then conduct his political theatrics? Policing కోసం నిర్వహించినట్టు నిర్మించినట్టు ఒక భవనంలో పొలిటికల్ థియేట్రిక్స్ చేస్తూ ఉంటే ఇది తప్పు అని చెప్పని డీజీపీ గారు చెప్పాలా, చీఫ్ సెక్రటరీ చెప్పాలా? వాళ్ళు చెప్పట్లేరు. సరే, ఇది ఒక పద్ధతి. ఈ పద్ధతి ఇట్లా ఉంటే నేను ఒక మాట చెప్తా ఉన్నా. మొన్న నిన్న అదే మల్కాజ్గిరిలో Mynampally హనుమంతరావు గారు అని చెప్పని ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు. వాళ్ళ అబ్బాయి రోహిత్ రావు మెదక్లో శాసనసభ్యుడు, ఆయన గురించి చెప్పిన ఇంతకుముందు బ్యానెట్ మీద కూర్చొని ఏం తతంగం చేసిండని చెప్పని గుండాగర్ది, గుండాయిజం చలాయిస్తా ఉన్నారు, రౌడీజం చలాయిస్తా ఉన్నారు. అడ్డుకున్నటువంటి ఒక ఒక బీసీ యాదవ్ బిడ్డ పైన దాడి చేసేటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం చేసినారు. కొంత నీతి నిజాయితీ కలిగినటువంటి, నోట్ల మీద మాట రానటువంటి ఒక మంచి sincere member of legislative assembly Marri Rajasekhar Reddy గారు, ఆయన పైన దాడి చేసే ప్రయత్నం చేసినారు. Revanth Reddy గారు కనబడతలేదా ఇది? ఈ గుండాగిరి కోసమైనా నువ్వు హోంమంత్రిత్వ శాఖను నీ దగ్గరే పెట్టుకున్నావు? ఈ గుండాగిజం, ఈ రౌడీజం కోసమే నీ దగ్గర పెట్టుకున్నావా? ఇట్లా ఒక రకంగా ఉంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా దాదాపు ఐదు వేల కేసులు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన సోషల్ మీడియాలో ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారని ఒక నెపంతో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేస్తున్నట్టు ఒక పరిస్థితులు చూస్తూ ఉన్నాం. నేను అడుగుతా ఉన్నాను, మహా టీవీ కేసులో గెల్లు శ్రీనివాస్ యాదవ్ దాడి రైటా రాంగా, now it is sub judice matter and then court will decide. But పోలీసుల దుర్మార్గం ఏంటో నేను మీడియా మిత్రులను దయచేసి దయచేసి కొంచెం మానవత్వంతో మీరన్నా హైలైట్ చేయాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గెల్లు శ్రీనివాస్ని అరెస్ట్ చేసిండ్రు అంటే విద్యార్థి నాయకుడు, ఉద్యమకారుడు, అక్కడ ఏదో వాళ్ళతో మాట్లాడటానికి పోయిండు కాబట్టి నువ్వు అరెస్ట్ నువ్వు అరెస్ట్ చేసినావు, కేసు పెట్టినావు. ఇంట్లో ఉన్న భార్య పేరు మీద గెల్లు శ్రీనివాస్ భార్యను ఏ ట్వంటీ ఫైవ్గా పోలీసులు దాంట్లో ఇంప్లికేట్ చేసినారంటే ఏం రాజ్యం Revanth Reddy గారిది? మీ మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి కూడా నాకు బాగా గుర్తు, I still remember those visuals. మీరు కొడంగల్లో ఎన్నిక జరుగుతున్నప్పుడు, మీరు శాసనసభ పోటీ చేస్తున్నప్పుడు, మీరు ఓడిపోయినప్పుడు జరిగినటువంటి ఒక సంఘటన నా కళ్ళలో ఉన్నాయి ఇప్పటికి కూడా. పోలీసులు ఏదో మొత్తానికి మీ బెడ్రూమ్లోకి వచ్చిందని చెప్పని తతంగం గొడవ చేసినారు. నాకు బాగా గుర్తు. మీ ధర్మపత్ని గారు, సోదరి గీత గారు ఇంకా వచ్చి గట్టిగా ప్రొటెస్ట్ చేసినారు ఆయన. But there was no case filed against her.
Revanth Reddy గారిని అరెస్ట్ చేసినారు, అది రైటా రాంగా? Court is taking care its own course. గీత గారి మీద కేసులు పెట్టలే అప్పుడు. బట్ ఇవాళ గెల్లు శ్రీనివాస్ ఒక బీసీ బిడ్డ, చిన్న బిడ్డ, నోట్లే నాలిక లేదు కాబట్టి అని చెప్పని ఒక శ్రవంతి అని చెప్పని అమ్మాయి పేరు శ్రవంతి ఏదో ఉన్నది, ఏ ట్వంటీ ఫైవ్గా కేసు పెట్టినారు. Do you think it's right sir? మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇది రైటా చెప్పండి. ఇంట్లో నా భర్తను అరెస్ట్ చేస్తే, భర్తను అరెస్ట్ చేస్తేందుకు వస్తే భార్య it is quite natural, ఏ నా భర్త ఏం తప్పు చేసిండని అని చెప్పని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు, లేదా అడిగే ప్రయత్నం చేస్తారు. అడిగిన పాపానికి ఆ అమ్మాయిని కూడా నువ్వు కోస్ కేసులో ఇంప్లికేట్ చేయటమే కాకుండా నువ్వు పోలీస్ స్టేషన్కి రా అని చెప్పని రోజు ఆ అమ్మాయిని నోటీసులు ఇచ్చి పోలీస్ స్టేషన్కి రా అని చెప్పని బెదిరిస్తున్నారు అంటే ఎంత నీచత్వానికి పాల్పడతావు నువ్వు. ఆ రోజు నీ బెడ్రూమ్లోకి వచ్చి పోలీసులు వచ్చిండ్రు అన్నప్పుడేమో తప్పైంది. ఇవాళ నువ్వు గెల్లు శ్రీనివాస్ యాదవ్ బెడ్రూమ్లోకి పోతావు, భార్యల పైన కేసులు పెడతావు, పిల్లల పైన కేసులు పెడతావు, తప్పుడు కేసులు పెడతావు. ఇదేం న్యాయం మరి? అంటే అది న్యాయం, అది అన్యాయం అని చెప్పని నువ్వు సర్టిఫికేట్ ఇస్తూ మరి నువ్వు కూడా అన్యాయానికి పాల్పడతావా? And one mistake does not justify other mistake, if at all that was a mistake. ఏం డెమోక్రసీ ఇది? ఏం రాజ్యాంగం ఇది? నువ్వు రాజ్యాంగ నిబద్ధతతో పరిపాలన కొనసాగిస్తా, నేను ప్రజాపాలన, నేను డెమోక్రసీ, నేను రాజ్యాంగం పట్టుకొని ఊరేగుతా, ప్రజలను మభ్యపెడతా అని చెప్పని ఇంట్లో ఉన్న భార్యలను కూడా నువ్వు కేసుల్లో ఇంప్లికేట్ చేస్తున్నావు అంటే నువ్వు ఎంత పిరికోడివో నాకు అర్థం కావట్లేదు. You're intimidating the family members. నీ దమ్ముంటే వాళ్ళతో కొట్లాడు, కొట్లాడతారు, పిల్లలు కొట్లాడతారు, కేసులకు పోయి కోర్టుల చుట్టూ పోతారు, ఇంకేదో చేస్తారు, ఇంకేదో చేస్తారు. బట్ ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకు ఇంప్లికేట్ చేస్తా ఉన్నావు? శశిధర్ గౌడ్ కదా. మీరు ఇది నోటితో నవ్వాలనా ఇంకా దేనితో నవ్వాలనో నాకు అర్థం కావట్లేదు. నేను కొంచెం కోపం వస్తే ఆ మాట కూడా అంటుంటే కానీ అనలేకపోతున్నాను నేను. The sin committed by Shashidhar Goud, పాపం ఏం చేసిండు అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి దాన్ని రీట్వీట్ చేసిండండి. Retweet. And many times ex post rules and regulations ప్రకారంగా retweet is not an endorsement అని చెప్పని అంటారు. రీట్వీట్, సంబడి is retweet చేసిన పదిహేడు రోజులు జైల్లో ఉంచింది. విడిపించాలని చెప్పని కోర్టులో అడ్వకేట్లు అంతా ప్రయత్నం చేసిండ్రు, బెయిల్ వచ్చింది. బెయిల్ రాగానే మళ్ళీ ఇమీడియట్గా రామగుండంలో ఇంకో కేసు పెట్టిండ్రు, లోపలేసి పడేసిండ్రు. కేసు పెట్టింది ఎవరా అంటే కానిస్టేబుల్. నేను అడుగుతా ఉంది వాళ్ళ, why is that there is an upsurge in cyber crimes అండి? ఇతిరిగా మహిళల పట్ల అత్యాచారం అయితే పోలీసులకు దమ్ము లేదు, సైబర్ క్రైమ్స్ పెరిగితే దమ్ము లేదు, దొంగతనాలు పెరిగితే పట్టుకునే దమ్ము లేదు, బిజినెస్ థెఫ్ట్స్ అండ్ ఫ్రాడ్స్ జరిగితే పట్టుకునే దమ్ము లేదు, రేపులు పెరిగితే పట్టుకునే దమ్ము లేదు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే వాళ్ళు ఏదో పోస్టులు పెట్టిండ్రు అని చెప్పని వాళ్ళను అరెస్ట్ చేస్తుండే పరిస్థితి. This is not Ambedkar's democracy. ఇది అంబేద్కర్ డెమోక్రసీ కాదు, నాకు తెలిసిన రాహుల్ గాంధీ డెమోక్రసీ కూడా కాదండి ఇది. This is not Rahul Gandhi's democracy also.
అంత ఇంత నాకు ఆయన అంటే గౌరవం. Someone who always talks about certain constitutional values. ఆయన డెమోక్రసీ కూడా కాదు ఇది. ఒక దుర్మార్గమైనటువంటి ఒక పాశవిక మనస్తత్వంతో ఇవాళ ఈ ప్రభుత్వం అణచివేతే లక్ష్యంగా పెట్టుకొని ఇవాళ ఒక దుర్మార్గమైన ఒక వైఖరికి పాల్పడతా ఉన్నారు. మీరు చూడండి మిత్రులారా, లగచర్లలో ఏ రకంగా రైతులకు బేడీలు వేసి దాష్టికాలకు పాల్పడ్డారు. ఇది Revanth Reddy గారి మెడల్స్, ఇవి gold medals of Revanth Reddy's efficiency. ఇవి పట్టాలు, పద్మశ్రీ అవార్డులు ఇవి Revanth Reddy కి. పద్మశ్రీ, పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డులు Revanth Reddy గారికి ఇవి. ఎంత దుర్మార్గం. పల్లా రాజేశ్వర రెడ్డి గారు పార్టీ కార్యాలయం పైన ఇది దాడి. కొల్లాపూర్లో గుండా గర్ది. పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపైన గుండా గర్ది. ఇక ఇట్లా మేము ఫిర్యాదులు చేసుకుంటూనే పోతుంటాం. డీజీపీ ఇంతకుముందు ఆయన ఎవరు, రవిగుప్తా గారు ఉండే, నో యాక్షన్ అగేన్స్ట్ దెమ్. ఇది రాము యాదవ్ నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, ఒక బీసీ బిడ్డ దాడి. తిరుమలగిరిలో చిన్న టెంట్ వేసుకొని ధర్నా చేస్తూ ఉంటే రైతుల పక్షాన గ్యాదర్ కిషోర్ గారు, తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు, వారిపైన టెంట్ పైన దాడి. భూపాల్ రెడ్డి గారు నల్లగొండ మాజీ శాసనసభ్యులు, వారిపైన పార్టీ కార్యాలయం పైన దాడి. సిరిసిల్లలో ktr గారి యొక్క ఆఫీస్ పైన దాడి. ఖమ్మంలో రైతుల పక్షాన నిలబడదామని చెప్పని వరద బాధితులకు సహాయం అందించడానికని చెప్పని వెళ్ళినటువంటి యొక్క హరీష్ రావు గారి కాన్వాయ్ పైన దాడి. ఇదేం గుండు గుండా రాజ్యమయా? ఇదేం రౌడీ రాజ్యం? దమ్ముంటే ప్రజలకు శాంతి భద్రతలు అందించండి, దమ్ముంటే మహిళల పట్ల పెరుగుతున్న రేపులు నరికట్టండి, మా దమ్ముంటే మహిళల కిడ్నాపింగ్ నరికట్టండి, దమ్ముంటే దొంగతనాలు నరికట్టండి, సైబర్ క్రైమ్స్ నరికట్టండి. కానీ సైబర్ క్రైమ్ అనగానే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైనే కేసులు పెట్టాలా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు చేయాలా, హత్యలు చేయాలంటున్నది ఎంతవరకు న్యాయము అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దురదృష్టం ఏంటంటే Revanth Reddy is redefining the job descriptions of the police. Police is meant for regulating the law and order, implementing the constitutional Indian Penal Code. దాన్ని పక్కన పడేసి ఇవాళ ఒక కొత్త జాబ్ డిస్క్రిప్షన్స్ ఇవాళ ఏమైనా రాస్తున్నాడేమో అర్థం కావట్లేదు. నేను ఒకటే ఒకటి ఇవాళ విజ్ఞప్తి చేస్తాను Revanth Reddy గారికి, నీకు చేత కాకపోతే ఆ హోంమంత్రిత్వ శాఖ ఇంకెవరికన్నా ఇవ్వు. నీకు బిజీ ఉన్నావు నువ్వు, రియల్ ఎస్టేట్ దందాలు, సెటిల్మెంట్లు, పొద్దున్న లేస్తే కేసీఆర్ గారిని తిట్టాలి అదొక పని, ktr గారిని తిట్టాలి అదొక పని, హరీష్ రావు గారిని తిట్టాలి అదొక పని, ఇష్టం వచ్చినట్టు బురద జల్లే రాజకీయాలు చేయాలి. కాబట్టి నీకు ఒక డెమాన్స్ కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్, కన్స్ట్రక్టివ్ అడ్మినిస్ట్రేషన్ చేసే తెలివి లేదు కాబట్టి, టైం లేదు కాబట్టి కనీసం వేరే వాళ్ళకన్నా ఇవ్వు. ఇవ్వ దామోదర రాజనరసింహ గారికి బాగా ఇంట్రెస్ట్ హోంమంత్రి శాఖ మీద, ఆయనకన్నా ఇవ్వు, మరి ఆయన ఏమైనా చేస్తారేమో.
నీకు చేతగాదాయే, నువ్వు కుట్రపూరితంగా పరిపాలన కొనసాగిస్తావు. మొత్తం హోంమంత్రి శాఖ, మంత్రిత్వ శాఖలో రివ్యూస్ ఉండవు. ఇవాళ పోలీసులను నీకు ప్రైవేట్ ఆర్మీగా మార్చుకొని ఇవాళ ఇష్టం వచ్చినట్టు ఇవాళ తప్పుడు దందాలకు పాల్పడతా ఉన్నావు. నేను చివరిగా ఒక ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా. ఇచ్చోటి కర్మ ఇచ్చోటే అని చెప్పని అంటారు. ఏదో పాట కూడా ఇచ్చోటి కర్మ ఇచ్చోటే అనేది వస్తూ ఉంటుంది కదా మహాభారతంలో. పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఆలోచించాలా. సిట్ పేరు మీద నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్ నడిపిస్తూ ఉన్నారు ఇవాళ. S I T constitution itself is illegal, the entire enquiry process illegal. పారదర్శకత లేకుండా ఇష్టం వచ్చినట్టుగా కొన్ని వాళ్ళ పెంపుడు పుత్రికలైనటువంటి ఒక మీడియా సంస్థల ద్వారా తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి జప్పించి పార్టీ పైన బురద జల్లుతూ ఇవాళ ఒక చిల్లర రాజకీయానికి పోలీస్ యంత్రాంగం పాల్పడుతున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఎవరైనా కావచ్చు, రాసు మాకు కూడా రాసుకుంటాం కదా. ఇవాళ Revanth Reddy ఎట్లయితే ఇవాళ కుట్రపూరితంగా కుతంత్రపూరితంగా కొంతమంది ఆఫీసర్లను ఎట్లయితే వేధిస్తున్నాడో, మీరు ఇవాళ చేస్తున్న తప్పిదాలకు తప్పనిసరిగా మీరు కూడా రెస్పాన్సిబుల్ అవుతారు కదా. మూడేళ్ళు మూడేళ్ల తర్వాత Revanth Reddy దిగిపోతాడు కదా, మళ్ళీ కొత్త అధికారం వస్తుంది కదా, మీరైతే సర్వీస్లో ఉంటారు కదా. Will you not be accountable? ఈ మాట అన్నందుకు నన్ను కూడా మూడేళ్ళు జైల్లో పెడితే పెడుతుండొచ్చు, బట్ తర్వాత you be accountable to the constitution. Me conscience కన్నా అకౌంటబుల్ ఉండండి మీరు, మీ కాన్షియన్స్ మీ ఆత్మ కన్నా అకౌంటబుల్ ఉండండి. మీరు భారత రాజ్యాంగానికి అకౌంటబుల్ లేకపోయినా మీ ఆత్మ కన్నా అకౌంటబుల్ ఉండండి. Revanth Reddy చేతిలో తోలు బొమ్మలుగా మారి సిట్టు పేరు మీద, టెలిఫోన్ ట్యాపింగ్ల పేరు మీద అడ్డమైనటువంటి ఒక తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రజల్లో తప్పుడు ప్రచారాన్ని చేస్తూ ఇవాళ కొన్ని మీడియా సంస్థలు నాటకాలు ఆడుతూ ఉంటే ఎందుకండి మహా టీవీ మీద కేసులు పెట్టారు మీరు? మహా టీవీ పైన దాడి జరిగింది అని చెప్పని కేసు పెట్టినారు, కానీ మహా టీవీ తప్పుడు ప్రచారం చేస్తే కేసులు ఎందుకు పెట్టాను? రీట్వీట్ చేస్తే శశిధర్ గౌడ్ జైలుకి ఎట్లా పోవాలా? ఒక తప్పుడు తమ్మునేలు పెడితేనేమో ఇది మీరు డిఫమేటరీ కేసు అండి, డిఫమే డిఫమేషన్ సూట్ వేసుకోండి అని చెప్పని, డిఫమేటరీ సూట్ వేసుకోండి అని చెప్పని పోలీసులు అడ్వైజ్ ఇస్తూ ఉన్నారు. మరి అదే డిఫమేటరీ సూట్ వేసుకోండి అని చెప్పని ఎవడైతే కానిస్టేబుల్ ఎవరైతే శశిధర్ గౌడ్ పైన తప్పుడు కేసు పెట్టినరో, this this does not fall under I T Act or Indian Penal Code or Bharat Nyaya Sanhita, this falls under defamatory statement, కాబట్టి మీరు డిఫమేటరీ కేసు వేసుకోండి అని చెప్పని ఎందుకు చెప్పలేదు? అంటే మీకో న్యాయం మాకో న్యాయమా? మహా టీవీకి ఒక న్యాయం ఎందుకు ఉండాలా? శశిధర్ గౌడ్కి ఒక న్యాయం ఎందుకు ఉండాలా? గెల్లు శ్రీనివాస్ యాదవ్ భార్యకు ఒక న్యాయం ఎందుకు ఉండాలా? సంబంధం లేని మహిళలను ఇష్టం వచ్చినట్టుగా తమ్నేల్స్లో చూపెట్టి వాళ్ళను ఆత్మన్యూనత భావంలో నెట్టేసి వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డటువంటి ఒక ఛానల్ పైన కేసులు ఉండవట, ప్రశ్నించడానికి వెళ్ళిన ఒక విద్యార్థుల పైన, విద్యార్థుల భార్యల పైన తప్పుడు కేసులు పెట్టారట. ఇది ఎట్లా న్యాయం అయితే చెప్పండి? Law is equal, this against the constitutional norms, ప్రియాంబుల్కు వ్యతిరేకం ఇది. పెడితే అందరి మీద పెట్టండి, పెట్టకపోతే ఎవరి మీద పెట్టకండి. ఈ సెలెక్టివ్ పోలీసింగ్ ఏంటి? సెలెక్టివ్ సప్రెషన్ ఏంటిది? This is against the democracy.
నేను దయచేసి నాకు ఇవాళ బాధ అనిపిస్తుంది, పొద్దుగాల ఆలోచిస్తాను ఎందుకు ఇట్లా చేస్తూ ఉంటానని చెప్పాను. ఒక మంచి మామిడి తోట ఉంటుంది, బాగా కష్టపడి ఒక రైతు జబర్దస్త్ మామిడి తోట పెట్టి మంచి కాతకొచ్చినాయి అన్ని పండ్లన్నీ, మామిడికాయలన్నీ ఎలాడుతున్నాయి, కాతకొచ్చింది. ఏదో కారణం చేత తోటమాలి తప్పుకున్నాడు. ఒక కోతికి ఆ తోట తోట నొప్ప చెప్పితే ఆ పండ్ల పరిస్థితి ఎట్లుంటుందో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. ఒక ఆర్థిక విధ్వంసం, సామాజిక విధ్వంసం, లా అండ్ ఆర్డర్ విధ్వంసం, ఎట్లా పడితే అట్లా ఏది పడితే అది బజారు భాష మాట్లాడి ప్రతిపక్ష పార్టీల పైన దాడి చేస్తూ ఇవాళ ఒక deflection politics, attention deflection politics. ఏమనంటే పోలీసులతో కేసులు పెట్టేయటం. నేను పోలీసు వాళ్ళకి చేతులు ఎత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, you are not the custodian of Revanth Reddy, you are the custodian of the constitution. దయచేసి మీరు ఆత్మసాక్షిగా భారత రాజ్యాంగ నిబద్ధతతో పనిచేయండి. ఈ రకంగా తప్పుడు కేసులు పెట్టి అదిరిచ్చి బెదిరించి బీఆర్ఎస్ గొంతు నొక్కాలనుకుంటే, కేసీఆర్ గారు గొంతు నొక్కాలనుకుంటే, ktr harish rao గారు గొంతు నొక్కాలనుకుంటే పప్పులో కాలేసినట్టు అనే ఒక విషయాన్ని దయచేసి పోలీసు వాళ్ళు తెలుసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, నేను అంబేద్కర్ గారు రాసిన ఒక ఒక మాట చెప్తూ నేను ముగిస్తా. మహాత్మా గాంధీ అంటారు, the police of a free India must be the protector of the weakest, not the weapon of the strongest. The police of free India must be the protector of the weakest, not the weapon of the strongest. Unfortunately ఇవాళ తనకు తాను దుర్యోధనుడంత బలవంతుడు అనుకుంటున్న రేవంత్ రెడ్డికి రక్షకులుగా మారిపోయి ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి ఒక గొంతులపైన, ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపుతున్నటువంటి ఒక కార్యకర్తలపైన ఇవాళ తప్పుడు కేసులు పెట్టి ఇవాళ ఒక రౌడీ రాజ్యాన్ని ఇవాళ Revanth Reddy గారు నెలకొల్పడానికి పోలీసులు దయచేసి మీరు సహకరించకండి. Thank you. మాట్లాడండి. మాట్లాడండి. ఇప్పుడు పెద్దలు దేవిప్రసాద్ గారు మాట్లాడతారు.
మిత్రులకు నమస్కారం. చాలా విషయాలు గత పంతొమ్మిది నెలలుగా కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి నిర్బంధ పాలన, ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ప్రజల పక్షాన నిలబడ్డటువంటి బీఆర్ఎస్ నాయకుల మీద, ప్రజాప్రతినిధుల మీద ఎట్లా దాడి చేస్తున్నదో శ్రవణ్ గారు అనేక విషయాలు వివరించారు. కానీ ఒక బీఆర్ఎస్ పార్టీ మీదనే కాదు, ఇవాళ ప్రజలు ఏ ఉద్యమాలు చేసినా, ఉద్యోగులు ఏ ఉద్యమాలు చేసినా, సంస్థలు ఏ ఉద్యమాలు చేసినా, ఎందుకంటే మీరు ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారంటీ కూడా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాం, ఎటువంటి అప్రజాస్వామికమైనటువంటి చర్యలు ఉండవని ఏడవ గ్యారంటీగా ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ పూర్తిగా ఒక విధ్వంస పాలనను కొనసాగిస్తున్నదనేటువంటి అంశాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఉద్యోగులు ఒకటవ తారీఖు నాడు వేతనాలు ఇస్తున్నారు ఇస్తున్నాం అంటున్నారు, మాకు వేతనాలు ఇస్తలేరని చెప్పి అంగన్వాడీ ఉద్యోగులు, ఆశా ఉద్యోగులు అందరూ కూడా కోటి దగ్గరకు వచ్చి డిఎంఈ ఆఫీస్ దగ్గరకు వస్తే ఆ రోజు ఎట్లా లాఠీ చార్జ్ చేసిండ్రో ఇవాళ అందరూ కూడా మనం అందరం కూడా చూసాం. అట్లాగే నిరుద్యోగుల యువకులందరూ కూడా మీరు సరైనటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తలేరు, గ్రూప్ వన్ గ్రూప్ టూకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించండి అని నిరుద్యోగ యువకులందరూ కూడా అశోక్ నగర్ చౌరస్తాలో కానీ, సిటీ సెంట్రల్ లైబ్రరీలో కానీ, చివరికి సిటీ సెంట్రల్ లైబ్రరీ చిక్కడపల్లిలో కూడా పోలీసులు అందరూ కూడా స్టడీ రూమ్లోకి దూరి ఎట్లా విధ్వంసం చేసిర్రో, ఎట్లా లాఠీ చార్జ్ చేసిర్రో మనం అందరం కూడా చూసినాం. అట్లాగే లగచర్ల రైతుల మీద మా భూములు తీసుకోవద్దు, మా భూములు మాకు ఇవ్వండి అని లగచర్ల రైతులు వీరోచితమైనటువంటి పోరాటం చేస్తే రైతుల మీద మీరు విధ్వంసకరమైనటువంటి నిర్బంధాన్ని చేశారు. ఒకవైపు ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల మాకు ఇబ్బందులు వస్తున్నాయని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే ఇథనాల్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అనేక గ్రామాల యువకుల మీద కూడా పడి మీరు విచ్చలవిడిగా దాడులు చేసి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడమే కాదు, ఇవాళ అనేక మందిని కూడా కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారు. సోషల్ మీడియా మీద ఇంతకుముందే పెద్దలు శ్రవణ్ గారు చెప్పినట్టు సోషల్ మీడియాలో రీట్వీట్ చేస్తే ఇలా మేము అందరం రీట్వీట్ చేస్తాం, మళ్ళీ ఎన్ని లక్షల మందిని అరెస్ట్ చేస్తారు? ఇలా డెఫినెట్గా ప్రజలు ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలని, ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టడమే ప్రతిపక్షాల బాధ్యత. అందుకు ఇవాళ అందరినీ కూడా అరెస్ట్ చేసి పదహారు రోజులు పదిహేడు రోజులు జైళ్ళలో పెట్టి పరిస్థితులు మీరు తీసుకొస్తా ఉన్నారు. మేము లక్షలాది రీట్వీట్లు చేస్తాం. ఇంకా మూడు మూడున్నర ఏళ్ళు పరిపాలన ఉంది, నీ దుష్పరిపాలన మేమందరం కూడా రీట్వీట్లు చేస్తాం, ట్వీట్లు చేస్తాం. ఎన్ని లక్షల మందిని అరెస్ట్ చేస్తారని మేము ఈ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు భయభ్రాంతులు చేసి, భయభ్రాంతులకు గురి చేసి నిర్బంధాల పేరు మీద ప్రజా వ్యతిరేక విధానాలను గొంతెత్తకుండా ఇవాళ గొంతుల్ని నులిపేయడానికి చేస్తున్నటువంటి కుట్రను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మేము మా